దృష్టిలో?
ఆహ్, అలా ఏం లేదు. అంటే డైరెక్టర్స్ అండ్ రైటర్స్ వాళ్ళకి నచ్చినట్టు ఒక క్యారెక్టర్ రాసుకుంటారు. దానికి తగ్గట్టు మనం చేయగలిగితే మనం చేయాలి. లేదంటే లేదు. అందులో కామెంటరీ, జడ్జ్‌మెంట్ ఏం లేదు. I'm fine with it.
So
మీరు గ్లామర్ రోల్స్ చేయడానికి ఓపెన్గా ఉన్నారా లేదా?
Yeah! ఉన్నాను.
దానికే మొహమాట పడకుండా అడిగాను నేను.
నమస్తే అనురూప్ గారు.
అనురూప్ గారు. సార్. యాహ్!
సో ఇందాక మాట్లాడుతూ చాలా ఫన్నీగా, చాలా చక్కగా ఒక ఉత్తేజాన్ని ఇచ్చే విధంగా చక్కగా మొత్తం స్టేజ్ మొత్తాన్ని మాకు యాక్టివ్ చేశారు. సో ఈ సినిమాలో క్యారెక్టర్ అంతా అట్లానే ఉంటుందా?
అంతే ఉంటుంది సార్. అంతా దాని నుంచే ఇంకా I'm not out of that character yet అనిపిస్తుంది. అలానే ఉంటుంది సినిమా అంతా కూడా. So yeah!
So ఎన్ని రోజులు చే- ఈ సినిమాకి క్యారెక్టర్ పని చేశారు?
ఇది ఒక వన్ ఇయర్ నుంచి అవుతుందండి. లైక్ ఈ క్యారెక్టర్ లైక్ షూట్ అయితే టూ త్రీ మంత్స్ నుంచి, కానీ నేను ప్రిపేర్ అవ్వడం కానీ, ఆదిత్యతో కూర్చొని స్క్రిప్ట్ మీద అంతా నేర్చుకోవడం కానీ, అంతా ఒక వన్ ఇయర్ ప్రాసెస్. లాస్ట్ వరకు డబ్బింగ్ అదంతా అయిపోయే వరకు it was one year process. Yeah!
So ఈ కాంబినేషన్ సీన్లు చేస్తున్నప్పుడు కొంచెం టఫ్గా ఉంటాయి. ఈ సినిమాలు ఎక్కడైనా టఫ్గా చేశాను, బాగా చేయలేదు అని అనిపించింది మీ పర్సనల్గా?
అలా అంటే ముందు రిహర్స్ చేస్తుండే, సో అక్కడే చెప్పేస్తుండే అన్నీ. సో ఒక షాట్లో అయితే అలా ఏం అయ్యేది కాదు. ఎందుకంటే we are little prepared also. కొంచెం షాట్ పెట్టేసరికి డిఓపి అంతా వచ్చి it's like చాలామంది రెస్పాన్సిబుల్ ఉంటారు కదా షాట్ పెట్టినప్పుడు. సో దానికంటే ముందే అవుతుండే ఇంప్రొవైజేషన్స్ అవన్నీ. కానీ ఒకసారి షాట్ పెట్టాక అలా ఏం అనిపించలేదు. We went with the flow. Yeah!
All the best.
Thank you, thank you.